Hello friends, good morning. ఈరోజు గుడిమల్కాపూర్కి వచ్చాము. మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. విలేజ్ పూల రేట్ ఎట్లున్నాయో మొత్తం చూసాము, ఓకేనా? బోలో.
సौ రూపాయి, సౌ రూపాయి, వంద, వంద. సौ రూపాయి ఖాళీ.
అన్నా, గుడిమల్కాపూర్ చూస్తారా? ఒకట మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇరవై ఇది కూడా ఇరవై రూపాయల కట్ట గుడిమల్కాపూర్ ఈరోజు ప్రైస్. చూస్తారుగా, ఇరవై రూపాయల కట్ట. అన్న, చూస్తారుగా, గుడిమల్కాపూర్లో ఇది యాభై రూపాయలు అంటే ఒక పీసు. ఈరోజు ప్రైస్ మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఫిఫ్టీ రూపీస్ ఒకటి. రెండు వేల బాక్స్ ఎంత ఉంటాయి? నలభై కట్టలు ఉంటాయంటే రెండు వేల బాక్స్ అంట. చూస్తారుగా, గుడిమల్కాపూర్ రెండు వేల బాక్స్, టూ థౌసండ్ రూపీస్ ఒక వన్ బాక్స్, ఫార్టీ పీసెస్. గుడిమల్కాపూర్ గులాబీ చూస్తారా? ఏం గులాబీ? గులాబీనా? ట్వంటీ రూపీస్ కేజీ గుడి మల్కాపూర్లో.
సండే గులాబీ కాదు, సెంటు గులాబీ.
సంటి, ఆ, సంటి గులాబీ చెప్తున్నా. సంటి గులాబీ అంట, సెవెంటీ రూపీస్ కేజీ హోల్సేల్లో. ఇది ఎట్లా?
పది రూపాయలు మూర.
పది రూపాయలకు ఒక మూర. ఎంత వస్తుంది?
ఉండు, అంత పెద్దగా ఎందుకు?
ఎంత పెద్ద వస్తుందా? అదే అంటున్నా మళ్ళా మూర.
ఆ, మూర.
ఆ, ఇగో తులసి మూర చూస్తారు కదా, పది రూపాయలకు ఒక మూర అంట. టెన్ రూపీస్ ఒక మూర ఇస్తారు వీళ్ళు గుడి మల్కాపూర్లో. ఆ, చూస్తారు కదా, ఇది ఏం గులాబీ? ఆ?
బుల్లెట్, బుల్లెట్.
బుల్లెట్ టూ అంట, హండ్రెడ్ రూపీస్ కేజీ అంట గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా flavour, hundred rupees K G wholesale Gudimalkapur. చూస్తారు కదా, గుడి మల్కాపూర్లో హండ్రెడ్ రూపీస్ చేస్తున్నారు. ఇట్లా నైంటీ రూపీస్. చూస్తారుగా, మొన్న కూడా చేసినా ఇది వీడియో. ఇది ఎట్లా?
అది.
మూరా హండ్రెడ్ చెప్తారు, నైంటీ ఇస్తారు. చూస్తారు కదా, అది ఎట్లా? అది కూడా సేమ్. చూస్తారు మూర గుడి మల్కాపూర్ లెఫ్ట్ సైడ్ వస్తున్నాయి. వీళ్ళు ఎట్లా ఉంటారు, ఇక్కడ తీసుకోవచ్చు వచ్చి కదా. వంద చెప్తారు కానీ ఎనభై ఇస్తూ ఉంటారు హోల్సేల్ లా గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా, ఈరోజు ప్రైస్ మార్కెట్ గుడి మల్కాపూర్. ఇట్లా లోపల జరుగుతున్న గేట్ల లెఫ్ట్ సైడ్ లో ఉంటారు వీళ్ళు. రిటైల్ గా తీసుకోవచ్చు వచ్చి. ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట హోల్సేల్ లా, యాభై రూపాయలు ఒక కట్ట, ఫిఫ్టీ రూపీస్ హోల్సేల్ లా. ఇది ఇది ఎట్లానా?
పదిహేను రూపాయలు వస్తుంది, తీసుకో. ఇది కాదు.
ఫిఫ్టీన్ రూపీస్ ఒక కట్ట అంట, యా- పదిహేను రూపాయలు ఒక కట్ట అంట. ఇది చూస్తారు కదా, ఫిఫ్టీన్ రూపీస్ కట్ట. అలా చూస్తారు కదా, కట్ట హండ్రెడ్ రూపీస్ అంట హోల్సేల్ లా గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా, ఈ రోజు ప్రైస్ మూడు తారీఖు తొమ్మిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అంట ఇవి హోల్సేల్ ప్రైస్. కొంచెం రేట్లు తగ్గినాయి మొన్నటికి ఇప్పటికి. ఇక వంద రూపాయలు కట్ట చూస్తుగా, హండ్రెడ్ రూపీస్. ఇది కూడా హండ్రెడ్, ఇది కూడా హండ్రెడ్, హండ్రెడ్, హండ్రెడ్ ఒక కట్ట హోల్సేల్.
ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అంట ఒక కట్ట హోల్సేల్. ఇగో ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ కట్ట హోల్సేల్ గుడిమల్కాపూర్. చూస్తారు కదా చామంతి ఇది. ఇది ఏం చామంతి ఇది?
చామంతి కానీ కలర్ చామంతి అందులో పింక్ కలర్.
కలర్ పర్పుల్ అంట. చూస్తారు కదా, హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ లో గుడిమల్కాపూర్ లో ఈ రోజు ప్రైస్. ఇది బంతి రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో ఈ రోజు ప్రైస్ యాభై రూపాయల కిలో. రెండున్నర ఎనభై రూపాయలు. అన్న చూస్తారు కదా, ఏమి ఏం పువ్వు ఇది? సుకుంద చామన్ అంట. హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ లో గుడిమల్కాపూర్ లో చూస్తారు కదా, KG hundred rupees KG wholesale ఈ రోజు ప్రైస్. చూస్తారు కదా వైట్ ఇది హండ్రెడ్ నూట వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ, నూట యాభై రూపాయల కిలో హోల్సేల్ లో గుడిమల్కాపూర్ లో ఈ రోజు price one fifty rupees K G wholesale Gudimalkapur. చూస్తారు రేట్లు కొంచెం తగ్గినాయి ప్రజెంట్ మొన్నటికి ఇప్పటికి. అలా చూస్తారుగా మొగర నాలుగు వందల రూపాయల kilo wholesale, four hundred rupees K G wholesale Gudimalkapur. ఇగో నాలుగు వందలు. చామంతి ఏమో ఇది చూస్తారుగా కేజీ చామంతి. ఇది మొగర ఏమో four hundred rupees K G wholesale. ఇన్ని చూస్తారుగా ఈ రోజు ప్రైస్ మూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు వంద రూపాయల కిలో హోల్సేల్ లో లిల్లీ హండ్రెడ్ రూపీస్ కేజీ. అలా చూస్తారుగా హండ్రెడ్ రూపీస్ కేజీ ఇది wholesale Gudimalkapur hundred rupees K G wholesale. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ ఈ రోజు price one fifty rupees K G wholesale నూట యాభై రూపాయలు కేజీ. చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ ఈ రోజు గుడిమల్కాపూర్. చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ. చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్ ఈ రోజు ప్రైస్. అలా చూస్తారుగా ఈ రోజు అరవై రూపాయల ప్రైస్ కనకాంబరాలు కేజీ మూర. అలా చూస్తారుగా టైగర్ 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 మలబార్ అంట, చిన్న సై- చిన్న సైజ్ ఉంది, ఇగో బాగుంది కానీ hundred rupees K G wholesale Malabar hundred rupees K G wholesale Gudimalkapur ఈ రోజు ప్రైస్ వంద రూపాయల కిలో.
నా అరవై రూపాయలు.
వంద రూపాయల కిలో గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్ హండ్రెడ్ రూపీస్ కేజీ. మూడు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ రేట్లు తగ్గినాయి ప్రజెంట్. చూస్తారుగా బంతి ముప్పై రూపాయల కిలో అంటే హోల్సేల్ చాలా తగ్గిపోయింది బంతి రేటు. మొన్నటి వరకు ఎయిటీ హండ్రెడ్ ఉండే కదా, ముప్పై రూపాయల కిలో హోల్సేల్ గుడిమల్కాపూర్. మూడు తారీఖు ఎనిమిది తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఆ సైడ్ కూర్చున్నాడు సేట్ షాప్ ఎస్ఎన్ఏ గణేష్ జ్ఞానేశ్వర్ ఆ? జ్ఞానేశ్వర్ ఫ్లవర్ మార్ మర్చెంట్. మన వన్ ట్వంటీ రూపీస్ కేజీ చూస్తారు కదా, ఇది వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్లో ప్రతిదీ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది వన్ ట్వంటీ రూపీస్ నడుస్తుంది. ఇవి వంద అది అది కూడా వంద, ఇది కూడా వంద, హండ్రెడ్, ఇది కూడా హండ్రెడ్. చూస్తారు కదా, అంతా రేట్లు తగ్గినాయి ప్రజెంట్ గుడిమల్కాపూర్లో హోల్సేల్ ప్రైస్. చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో మార్నింగ్ సెవెన్ అవుతుంది, ఫుల్ రష్ ఉంది, జనాలు చూస్తారు కదా, డచ్ డచ్ ఉన్నారు పబ్లిక్. మార్నింగ్ రేట్లు తగ్గిన ప్రజెంట్. చూస్తారు కదా, మార్నింగ్ కూడా సెవెన్ అవుతుంది, మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ప్రజెంట్. చూస్తారు కదా, ఫుల్ పబ్లిక్ జనాలు రష్ ఉన్నారు, రేట్లు అయితే తగ్గినాయి ప్రజెంట్. అన్న బుల్లెట్ గులాబీ అంట ఎనభై రూపాయల కిలో, సెవెంటీ ఇస్తాడు వస్తాడు.
నలభై ఏడు అయితే ఎన్ని నలభై రెండు కావా? నలభై ఏడు కాంట
ఇగో ఎయిటీ రూపీస్ చెప్తారు కానీ సెవెంటీ ఇస్తారు. బుల్లెట్ అంట, బుల్లెట్ ఇది వన్ ట్వంటీ, నూట ఇరవై చెప్తారు. ఇది One twenty.
ఐదు తీస్తారు.
ఏం పోయింది? సెంటు, సెంటు గులాబీ పెద్ద సైజు వన్ ట్వంటీ అంట హోల్సేల్.
నలభై ఏడుకి ఎన్ని తీస్తారు? కరెక్ట్ చెప్పు.
చూస్తారు కదా, గుడిమల్కాపూర్ మార్నింగ్ కూడా సెవెన్ అవుతుంది ప్రజెంట్. ఇది కూడా లోటస్ ప్రజెంట్ ఇరవై రూపాయలు నడుస్తుంది హోల్సేల్ లో. చూస్తారు కదా, లోటస్ పువ్వు ఇరవై రూపాయలు. చిలుక ఎట్లా సైడు? యాభైకి రెండు అంట చిలుకలు. చూస్తారు కదా, చిలుకలు యాభైకి రెండు. చూస్తారుగా గుడిమల్కాపూర్లో అంద వంద రూపాయల kilo wholesale, hundred rupees K G present. ఇది చూస్తారుగా మార్నింగ్ కూడా హోల్సేల్ గా అన్ని రేట్లు తగ్గినాయి ప్రజెంట్. వంద రూపాయల కిలో నడుస్తుంది. ఇది ఎట్లా సేటు?
వంద వంద
వంద రూపాయల కిలో అంట, హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తుందిగా హండ్రెడ్ రూపీస్ కేజీ, అన్ని రేట్లు తగ్గినాయి ప్రజెంట్. ఇదిగో ఫుల్ రష్ ఉన్నది, మార్నింగ్ పూట సెవెన్ అవుతుంది, అన్ని రేట్లు తగ్గినాయి ప్రజెంట్. బంతి కూడా, బంతి ఎట్లా సేటు ఇది? అరవై రూపాయల కిలో, పెద్ద సైజు ఉంది కొంచెము, అరవై రూపాయల కిలో హోల్సేల్. అది చిన్న సైజు అంటే ముప్పై రూపాయల కిలో ఉన్నాయి. ఇది పెద్ద సైజు ఉంది, అరవై రూపాయల కిలో హోల్సేల్ బంతి. చూస్తారు కదా, ఇది వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంట. ఏం పువ్వు భయ్యా ఇది? ఏం పువ్వు భయ్యా?
టమాటా టమాటా
టమాటా, ఆరెంజ్, ఆరెంజ్ ఒక చూస్తారు కదా, one twenty rupees K G wholesale present. నూట ఇరవై, వంద అరవై ఇట్లా నడుస్తుంది గుడిమల్కాపూర్లో ప్రైస్. ఎయిటీ రూపీస్ కేజీ అంట లిల్లీ, రేటు తగ్గింది ప్రజెంట్. ఎయిటీ రూపీస్ కేజీ మార్కెట్లో అన్నీ తగ్గినాయి అనుకోగా ప్రజెంట్ హోల్సేల్ గుడిమల్కాపూర్. చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్లో, ఎనభై రూపాయల kilo wholesale present, eighty rupees K G. ఇది లోటస్ వేరే షాప్లో ఎనిమిది రూ- పది రూపాయలు అంట, హోల్సేల్లో ఎనిమిది రూపాయలు వస్తుంది అంటుండు లోటస్ ప్రజెంట్. చూస్తారు కదా, ఇది ఎనిమిది రూపాయలు అంట ప్రజెంట్ లోటస్. చూస్తారు కదా, ఇదిగో ఇట్లా గేట్ కాడ నుంచి వస్తే, గేట్ ఉంది కదా, ఇట్లా వస్తే మీకు రైట్ సైడ్లో షాప్ ఉంటుంది. ఇట్లా చక్కగా వస్తే ఇగో ఇట్లా డబ్బాలు పెట్టుకుని ఉంటారు ఇక్కడ. చూస్తారు లోటస్ ఒక హండ్రెడ్ మీటర్ లోపల రావాలి, హండ్రెడ్ మీటర్ లోపల వస్తే రైట్ సైడ్లో కనిపిస్తాడు అన్న. ఇగో ఇట్లా ఉంటాడు అబ్బాయి.
ఓ భరతనా, ఓ సరే.
ఆరు వందల రూపాయల కిలో హోల్సేల్ అన్న చూస్తురుగా కనకాంబరాలు సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్. ఈ రోజు ప్రైస్ ఆరు వందల రూపాయల కిలో గుడిమల్కాపూర్. మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు కదా గుడిమల్కాపూర్ ఆరు వందల రూపాయల kilo, six hundred rupees K G. ముప్పై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్. అప్పుడు కూడా ముప్పై ఉంది, ఇప్పుడు కూడా ముప్పై ఉంది. గుడిమల్కాపూర్ హోల్సేల్ ముప్పై రూపాయల కిలో. చూస్తారుగా సెవెన్ అవుతుంది మార్కెట్లో డచా డచ్ ఉన్నారు పబ్లిక్ ప్రజెంట్. ఇక చూస్తారుగా మార్నింగ్ పూట ఇక మార్నింగ్ సెవెన్ టెన్ అవుతుంది ప్రజెంట్. చూస్తారు కదా వర్షం పడ్డది కదా, చినుకులు అంత బురద బురద నీళ్ళు ఉన్నది. చూస్తారు రేట్లు తగ్గినాయి ప్రజెంట్ మార్కెట్లోకి. ఈరోజు మూడు తారీఖు తొమ్మిది నెలల రెండు వేల ఇరవై ఐదు ప్రజెంట్ డేటు. ఇక్కడ కూడా తవ్వుందా ఇక్కడ భయ్యా? ऐसा
तीन हजार रुपये का, पंद्रह सौ का है, बारह सौ का है,
ये कैसा है? पंद्रह सौ का, बारह सौ का है। ये वाला यूट्यूब में डाल रहे, परसों डाले वन वीक पहले, रेगुलर डालते पैसे ले लेके भी आ जाना.
ढाई सौ रुपये।
आप नंबर दो कार्ड. ఇక్కడ ఇది ఫ్లవర్ షాపు. ఇక్కడ హారాలు దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ప్రతి ఫంక్షన్ కి వీళ్ళు డెకరేషన్ కి అన్ని ప్రతి దొరుకుతాయి ఇక్కడ వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు హోల్సేల్ లా. చూస్తారు కదా, ఇగో కాంటాక్ట్ నెంబరు. మీకు సైజు హారాలు చూపిస్తాను, ఇగో చూడండి. ఇది చూస్తారుగా సైజు, ఇగో ఇంత పెద్ద సైజు ఉంటుంది, మూడు వేలు అంట. ఇగో ఈ సైజు చూడండి, త్రీ థౌజండ్ రూపీస్ ఒక హారాలు. వంద అటు ఇటు కావచ్చు రేట్లో. సైజు చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో లోపల బ్యాక్ సైడ్ ఇది లోపల గుడిమల్కాపూర్లోనే. ఇగో పక్కది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్. ఇగో పుదీనా హారం పదిహేను వందలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. చూస్తారు కదా, మీరు చెప్పారు కదా ఏమని వేస్తున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ హోల్సేల్లో. ఇక వీళ్ళకి అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర. మీకు ఏ సైజు కావాలంటే ఏ ఫ్లవర్ కావాలంటే కూడా ఇస్తారు వీళ్ళు. సైజు ఫ్లేవర్స్ ఏది కావాలంటే డెకరేషన్ మీకు ఏ డిజైన్లో కూడా కావాలంటే చేసిస్తారు హారాలు మొత్తము. ఇక వీళ్ళు చేస్తారు ఆల్రెడీ, చూస్తారు కదా, టోటల్గా చేస్తారు వీళ్ళు. ఇగో మీకు ఆర్డర్ మీద కూడా చేసిస్తారు వీళ్ళు. ఎన్ని హారాలు కావాలన్నా ఎక్కువ కావాలంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తారు. ఫంక్షన్ కూడా ఇస్తారు. ప్రతి ఫంక్షన్ బర్త్డే కానీ మ్యారేజ్ కానీ ఏదైనా డెకరేషన్ కానీ ఏదైనా కానీ వాళ్ళు వచ్చి కూడా చేస్తారు. చూస్తారుగా మొత్తం హారాలు, పెద్ద పెద్ద హారాలు ఉన్నాయి. చూస్తారుగా మొత్తం ఇది అంతా కంటిన్యూ ఆ నుంచి ఇక్కడ వరకు మొత్తం హారాలు ఉన్నాయి. చూస్తారు కదా, అక్కడ వరకు ఉంది ఇది లాస్ట్ వరకు అక్కడ వరకు ఉంది హారాలు. ఓకేనా, మొత్తం లాస్ట్ అటు నుంచి ఇక్కడ వరకు ఉంది హారాలు మొత్తం.
ఏ అలా చూస్తారుగా గుడిమల్కాపూర్లో హారాలు కొనడానికి వస్తారు జనాలు. గణేష పండుగ గణేష్లకు ఒక చూసిన కస్టమర్లు ఉన్నారు. చాలా మంది ఇట్లా వచ్చి తీసుకుపోతుంటారు. చూస్తారుగా గణేష్ హారాల కోసం హోల్సేల్ మొత్తం పెద్ద పెద్ద హారాలు, సైజ్ ఏ సైజ్ కావాలంటే హారాలు ఆ సైజ్ చేసిస్తారు వీళ్ళు. ఇక ఓనర్స్ ఉన్నారు వీళ్ళు. ఇగో ఇతను కూడా ఓనర్, ఇక్కడ షాప్ ఓనరు. చూస్తారుగా ఇగో ఇలా కార్డు ప్రజెంట్
अहमद भाई हमारे उस्ताद।
ఇగో. హలో ఫ్రెండ్స్, చూస్తారా వీళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు హారాలు కావాలంటే డెకరేషన్ ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా కానీ వీళ్ళకి కాంటాక్ట్ చేస్తే వీళ్ళు అన్ని మీకు ఆర్డర్ తీసుకుంటారు, చేసిస్తారు. ఓకేనా? అక్కడ పోయి కూడా మనం ఒక గంట ముందు చెప్తే వాళ్ళు చేసిస్తారు. కలర్ల ఇగో మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు చూస్తారుగా ఇట్లా హారాలు లోటస్ పువ్వులు అన్ని ఇట్లా పెట్టిస్తారు గణేష్లకు. హారాలు పెద్ద సైజ్ చూస్తారుగా మూడు వేలు, రెండు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా హారాలు ఎంత పెద్ద సైజు ఉంది. ఈ సైజ్ బట్టి ఉంటుంది మీకు. చూస్తారుగా ఇక్కడ డెకరేషన్ గుడిమల్కాపూర్లో చూస్తారుగా ఈ హారాలు మీరు వచ్చి తీసుకుపోవచ్చు, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు కాల్ చేసి. ఇక పుదీనా హారాలు చూస్తారుగా ఆల్రెడీ మొత్తం సైజు ఉంది కంటిన్యూగా. గుడిమల్కాపూర్లో వంద నూట వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక ఒక ఇది బా ఇది ఓకే నూట యాభై రూపాయలు ఒక బొకే వన్ ఫిఫ్టీ రూపీస్ చూస్తారు కదా ప్రజెంట్ ఇట్లా దొరుకుతాయి. అవి హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, ఇవి ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి ప్రజెంట్. చూస్తారు కదా గుడిమల్కాపూర్ ఈరోజు. అన్న చూస్తారు కదా వెల్వెట్ ఇది మన వన్ ఫిఫ్టీ హండ్రెడ్ నడుస్తుంది కదా వెల్వెట్ ఇది ప్రజెంట్ అరవై రూపాయల కిలో ఉంటుంది, సిక్స్టీ రూపీస్ కేజీ. చూస్తారు కదా velvet sixty rupees K G wholesale గుడిమల్కాపూర్లో ఈరోజు ప్రైస్ మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు అరవై రూపాయల కిలో వెల్వెట్ ఈరోజు ప్రైస్. చూస్తారా గుడిమల్కాపూర్ అంతా చూస్తారుగా అన్ని హారాల షాపులు లోపల. ఇది గుడిమల్కాపూర్ లోపల ఉంది, మీకు చూపిస్తాను. ఇక బ్యాక్ సైడ్ అంతా పార్కింగ్ ఉంది, ఇది పార్కింగ్ ఏరియా. లోపల బండ్లు పార్కింగ్ చేస్తారు. పువ్వులు వచ్చిన మార్కెట్ మొత్తం చూపిస్తాను లోపల మీకు ఎక్కడ స్టార్ట్ అవ్వాలని. ఎంఎస్ ఇక్కడ మునగరం ఉంది ఎంఎస్ అని. ఇగో ఈ మార్కెట్ లోపల లోపల నుంచి డైరెక్ట్ రావచ్చు. ఇట్లా చూస్తారుగా ఇక్కడ నుంచి తొవ్వ ఉంది, బ్యాక్ సైడ్ వస్తే మొత్తం కనిపిస్తుంది. ఇగో మొత్తం చూస్తారుగా గుడిమల్కాపూర్ ఇట్లా ఇట్లా రావచ్చు. లోపల జొర్రి చక్కగా వస్తే ఇట్లా ఉంటుంది లోపల. చూస్తారుగా ఇట్లా కంటిన్యూ ఇట్లా వచ్చే లోపల ఉంటుంది గుడిమల్కాపూర్లో. చూస్తారుగా జనాలు ఉన్నారు, అక్కడ పూల హారాలు ఉన్నాయి కంటిన్యూగా. ఇగో అంత చూస్తారు కదా అంతా మార్కెట్. Happy birthday. ఇగో చూస్తారుగా అన్ని హారాల మార్కెట్. ఇక బ్యాక్ సైడ్ ఇక లోపల లోపల ఎంటర్ అయినాక చక్కగా వస్తే ఇట్లా మీకు హారాలు దొరుకుతాయి లోపల. ఇగో అంతా హారాలు ఇట్లా చక్కగా వస్తాయి తోవ. ఓకేనా? హారాలు ఈ సైజు ఉన్నాయి. ఇగో డెకరేషన్ గా ఫ్లవర్ గా చూస్తే ఇట్లా డిజైన్ చేస్తారు వీళ్ళు. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసి బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఇగో చూస్తారు ఇగో కోహినూర్ షాప్ ఉన్నది వీళ్ళది ఆల్రెడీ. ఇక్కడ కూడా ఉంది ఆర్కే ఫ్లవర్స్ అని చూస్తారు కదా. ఓకే, ఫస్ట్ క్వాలిటీ ఉంది, టూ హండ్రెడ్ చెప్తారు హోల్సేల్ లో. ఓకే, ఇది two hundred rupees first quality ఏమో. సెకండ్ క్వాలిటీ ఏమో కొంచెం అటు ఇటు ఉన్నదేమో వన్ ఫిఫ్టీ నడుస్తుంది. ఫస్ట్ క్వాలిటీ ఏమో టూ హండ్రెడ్ నడుస్తుంది. చూస్తారుగా, టూ హండ్రెడ్ రూపీస్. ఇవి అన్ని వంద రూపాయలే పూలు. వంద, అరవై, యాభై, ఎనభై, డెబ్బై రూపాయలు నడుస్తుంది ప్రజెంట్. చాలా రేట్లు ప్రజెంట్. ఇది ఒకటే ప్రైస్ రేట్ ఎక్కువ ఉన్నది, మూడు వందల రూపాయలు అంట హోల్సేల్ లో. చూస్తుగా, three hundred rupees. White white చామంతి కదా ఇది, వైట్ చామంతి త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట ఇది హోల్సేల్. ఇది ఎక్కువ రేట్ ఎక్కువ ఉన్న ప్రైస్, పెద్ద సైజ్. ఫిఫ్టీ రూపీస్ అంట ఇది KG wholesale, one fifty rupees K G, నూట యాభై రూపాయలు. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది తక్కువ ఉంది మార్కెట్లో ప్రజెంట్, పెద్ద సైజు. ఇవి వంద వంద హండ్రెడ్ రూపీస్ నడుస్తున్నాయి ప్రజెంట్. అన్ని వంద రూపాయలు, అన్ని వంద రూపాయలు నడుస్తున్నాయి హోల్సేల్. చూస్తారుగా, hundred rupees. Thirty seven thirty అవుతుంది మార్నింగ్. వీడియో తీసే వరకు టైం ఈ టైం అయింది. ఇంకా తీస్తూనే ఉన్నాను వీడియో. ఇక జనాలు చూస్తున్నారు, డచ్ టచ్ ఉన్నారు మార్కెట్లో చాలా మంది. చూస్తారుగా హోల్సేల్ లో
నూట ఇరవై, నూట ఇరవై కాయలు, నూట ఇరవై కావాలా, నూట ఇరవై కాయలు.
హోల్ చూస్తారుగా హోల్సేల్. చూస్తారుగా చామంతి రేటు దిగింది, మూడు వందల యాభై రూపాయలు అంట ప్రజెంట్. కాకడ కాకడ మల్లి అంట. ఇక మూడు వందల యాభై రూపాయలు హోల్సేల్. చూస్తారుగా, ఎన్ని పీసులు ఉంటాయి భయ్యా ఒక్కొక్క లడి? నలభై మూరలు ఉంటాయి, ఫార్టీ మూరలు ఉంటాయంట. చూస్తారుగా, ఫార్టీ మూరలు త్రీ ఫిఫ్టీ రూపీస్ హోల్సేల్ present. ఇది సేమ్, అది ఇది సేమ్, నలభై మూరలు ఉంటా, త్రీ ఫిఫ్టీ. చూస్తారుగా హోల్సేల్. ఇక లోపల వస్తే అన్న ఉంటాడు. చూస్తారుగా అన్న. చూస్తారుగా గులాబు టమాటా వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట. ఫ్రెష్ ఉంది, ఫస్ట్ క్వాలిటీ ఉంది, నూట యాభై రూపాయలు కిలో అంట హోల్సేల్. వేరే ఏమో వంద రూపాయలు నడుస్తున్నాయి ప్రజెంట్. ఇగో అన్ని వంద రూపాయలు, హండ్రెడ్ రూపీస్. చూస్తారుగా వంద రూపాయలు అన్ని కేజీ, హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తారు కదా కూడా ఇట్లా ఉన్నది, నూట యాభై రూపాయలు అంట, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉంటుంది ప్రజెంట్. కేజీ లాగా ఉంటుంది, hundred rupees, one fifty rupees K G. చూస్తారుగా ఒక కేజీ ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ అంట. చూస్తారుగా hundred one fifty rupees K G మొగరా. మొగరా కాదు, లిల్లీ ఇది. Lily one fifty rupees K G wholesale. ఇట్లా ఇట్లా వస్తాయి లిల్లీ. చూస్తారుగా మొగరా కాదు, lily one fifty rupees K G wholesale. ఇక గోల్డెన్ గోల్డెన్ ఫ్లవర్ స్టాల్ గన్నేరు పూలు, గన్నేరు పూలు అంట. ఇది హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. చూస్తురుగా, మూడు వందల రూపాయలు. ఇగో కిలోన్నర ఉంటుంది ప్రజెంట్, కిలోన్నర రెండు కిలోల వరకు ఉంటుంది గన్నేరు పూలు. ఇట్లా బండలు చేసి అమ్ముతారు. చూస్తారుగా, గుడిమల్కాపూర్ ప్రైస్, ఈ రోజు ప్రైస్. ఇది పదికి రెండు అంట, టెన్ రూపీస్కి టూ పీసెస్. ఇట్లా మనం గణేష్ పూజలకు దానికి వాడతాం కదా ప్రజెంట్, టెన్ రూపీస్కి టూ. ఇదేమో త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక బండల్, కిలోన్నర వరకు ఉంది, one and one half K G వరకు ఉంటుంది. మల్కాపూర్లో ఇది two hundred rupees K G wholesale. ఇట్లా మిక్స్. ఇది కూడా two hundred rupees K G wholesale. మీకు ఇంతకుముందు కూడా కార్డ్ వేసిన కదా సార్ది. ఇగో ఇది చూపిస్తాను మీకు. ఇది రెడ్ కలర్లో టూ హండ్రెడ్ రూపీస్ కేజీ గులాబు. ఇది టూ అది త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది మూడు వందల రూపాయల కిలో హోల్సేల్. సారీ, ఇది మూడు వందల రూపాయల కిలో, ఇది రెండు వందల రూపాయల కిలో. అన్ని సింగిల్ కలర్స్ అన్ని two hundred rupees KG హోల్సేల్లో. ఇగో అక్కడిది కూడా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. చూస్తారుగా, టూ హండ్రెడ్ రూపీస్. ఇంతమంది ఇక్కడ వేసినా కదా మీకు షాప్. ఇదిగో తెలుసా, గుడిమల్కాపూర్ ఈరోజు ప్రైస్ మూడు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు. గుడిమల్కాపూర్లో ఎంటర్ అవుతున్న లెఫ్ట్ సైడ్లో ఇగో వంద రూపాయలు అంట హోల్సేల్లో, హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట. చూస్తారుగా కట్ట సైజ్ చూపిస్తాను మీకు. ఇగో వంద రూపాయలు. ఇదిగో ఇది కూడా వంద రూపాయలు అంట హోల్సేల్లో. ఇది టూ హండ్రెడ్ రూపీస్. చూస్తారుగా, టూ హండ్రెడ్ రూపీస్ హోల్సేల్. ఇది చిన్న సైజ్ చూస్తారుగా, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. ఇది చిన్న సైజ్ చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇది టూ హండ్రెడ్ చెప్తున్నారు కానీ వన్ ఫిఫ్టీ ఇస్తా అంటారు. ఓకేనా? హోల్సేల్ ప్రైస్ గుడిమల్కాపూర్. బయట ఏమో వేరే ఏరియాలో మామూలుగా రేట్లు నడుస్తున్నాయి. ఇగో గుడిమల్కాపూర్, గుడిమల్కాపూర్లో టూ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది. చూస్తారు కదా, టూ ఫిఫ్టీ రూపీస్. ఇగో చెట్లు హండ్రెడ్ రూపీస్ ఒకటి గుడిమల్కాపూర్. ఒక్క నిమిషం, హండ్రెడ్ రూపీస్. ఇది ఫైవ్ రూపీస్ ఒక పీస్ అంట. చూస్తారుగా, ఫైవ్ రూపీస్. మీరే చెప్పండి. ఓకే, ఇగో వీళ్ళు ఉంటారు ఇక్కడ గుడిమల్కాపూర్లో. ఇక్కడ ఇంటర్ అయితేనే మొహమ్మద్. ఇక చూసిన ఇట్లా ఇంటర్ అయితేనే మీకు ఇట్లా గేట్ ఉన్నది ముందు చూస్తున్నా గ్రీన్ కలర్ గేట్. ఇట్లా ఇంటర్ అయితేనే మీకు వస్తూనే రైట్ సైడ్ లా రైట్ సైడ్ లా కనిపిస్తారు వీళ్ళు. సరే చూసిన రైట్ సైడ్ లా కనిపిస్తారు. ఎంత ఇది ఒక? ये कितना एक? नहीं, तुम्हारा नहीं ले रहा भाई, खाली इसका ले रहा हूँ मैं। ये कितना?
फिर भी
फिफ्टी का एक है। చూస్తారు కదా, అరే ఆగే ठहरो जी, मैं निकाल रहा हूँ. యాభై రూపాయలకు ఒక మూడు. చూస్తారు కదా, ఫిఫ్టీ రూపీస్ ఒకటి, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్.
ముప్పై రూపాయల ఒక కట్ట అంట ఇది హోల్సేల్లా. ముప్పై రూపాయల కట్ట. వారంలో రెండు సార్లు వస్తాం. ఉమ్. ఇగో వీళ్ళ ఇక్కడ ఎంట్రన్స్ లో ఉంటారు వీళ్ళు. గేట్ గేట్ చూస్తుందిగా, గ్రీన్ కలర్ గేట్. గుడిమల్కాపూర్లో ఎంటర్ అయితేనే వీళ్ళు ఇట్లా కనిపిస్తారు. చూస్తారుగా, ఇట్లా అంతా ఇట్లా పెట్టుకుని కూర్చుంటారు వీళ్ళు. చూస్తారుగా.
గిరాకు ఉంటే ముప్పై రూపాయలు అవుతుంది, గిరాకు లేదు.
అదే అదే ఈరోజు తక్కువ జనాలు. రూపాయలకి ఇట్లా మూరలు పెట్టుకుని ఉన్నారు. చూస్తారుగా, మొత్తం మూరలు ఇట్లా డెకరేషన్. ఇది ఎట్లా భయ్యా? ఇది రేట్ తగ్గింది, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట హోల్సేల్ లా గుడిమల్కాపూర్లో. ఇది పక్కది, ఇది యాభై రూపాయలు ఒక పీసు కట్ట. ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. చూస్తారుగా, ఇది ఫిఫ్టీ రూపీస్ కట్ట హోల్సేల్ గుడిమల్కాపూర్.